అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి ఉన్నది కాదు. వాలంటీర్ ద్వారా అందే అందరికి. ఏంది ఏమున్నాయి చెప్పండి?
డ్రోన్స్ ద్వారా మేము ఆహారం
ఎవరికి అందినాయి డ్రోన్స్ ద్వారా? ఎవరికి అందినాయి? ఉన్న వాళ్ళకి అందినాయా? పేదలకు అందినాయా? చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, అటునాడు వెళ్ళిపోయారు. అచ్చెన్నాయుడు వచ్చాడు, అటునాడు వెళ్ళిపోయాడు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు పీకల దాకా నీళ్ళ దాకా వచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి ఉన్నది కాదు.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ₹1 కోటి ప్రకటించడం జరిగింది కదా.
ప్రకటించారు, పాల డబ్బాలు అందరికి అందించారు. జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, చేయడానికి చేశారు, కోటి రూపాయలకి అంతకు మించే చేశారు ఆయన.
అయితే ప్రభుత్వం బాధితులకు ఎలాంటిది అంటే
అసలు ఈసారి ఓట్లు ఆడడానికి వస్తే కొడతారు కూడా, అది వాస్తవంగా. సరే ఓట్లు ఆడడానికి వస్తే చొప్పులు విసిరేస్తారు మీదకి, జనాల మీద.
అన్న, ఇదే పరిస్థితిలో వాలంటీర్ వ్యవస్థ కనుక ఉండుంటే ఎలా ఉపయోగపడేది అంటే మీరేం చెప్తారు?
నెంబర్ 1 అన్న, నెంబర్ 1. అదే కరోనాలో చంద్రబాబు నాయుడు ఉంటే మొత్తం వచ్చాయా? ఈ ఒక్క వరదకే చంద్రబాబు నాయుడు తట్టుకోలేకపోతున్నాడు. అదే వాలంటీర్ ఉంటే చెప్పండి. అదే చంద్రబాబు నాయుడు కరోనాలో ఉంటే ఏంటి పరిస్థితి, అది కూడా చెప్పండి.
బాధితులకు నేను అండగా ఉంటానని సీఎం చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు కదా.
ఏం చేశారు? ఇగో మా డబ్బులతో మేము కొనుక్కొచ్చుకుంటున్నాం, మా సొంత డబ్బులతో మేము కొనుక్కొచ్చుకుంటున్నాం. బాంబే కాలనీ మొత్తం ఏం చేశారు? మొత్తం మునిగిపోయింది. ఏం చేశారు? ఎవరు వచ్చింది? 40 బోట్లు పంపించారు, కనీసం 10 బోట్లు కూడా రావట్లే.
అంటే బోట్ల ద్వారా బాధితులందరినీ సురక్షితంగా ప్రాంతాలకు తరలి
పోనీ ఇప్పుడు నువ్వు లైవ్ చూపించెయ్యి, పోనీ నువ్వు లైవ్ చూపించి.
బండి
ఇగో ఒకసారి ఇది కూడా తీ. ఇదిగో ఇదే బోటు,
బోటు ద్వారా అయితే ఎటువంటి ఉపయోగం లేదండి.
ఇదిగో ఇదే బోట్లు.
బోట్లు ఎవరు అక్కడ బోట్లు పెట్టుకుని కూర్చున్నారు, ఎవరు రావట్లా, ఎవరు రావట్లా. మరి 3 రోజుల నుంచి మా పరిస్థితి.
ఇయ్యానా బోట్లు? చంద్రబాబు నాయుడు గారు పంపించిన బోట్లు అయ్యానా చెప్పనా?
అంటే అన్న, మీకు పునరావాస కేంద్రాలు కానీ అలాంటి ఏమన్నా?
అయ్యన్నా కొంపలు మునిగిపోయి ఉన్నామన్నా, వేరే వాళ్ళ ఇళ్ళకెళ్ళి బతుకుతున్నాం మేము. మా కొంపలు మునిగిపోయి ఉన్నా. ఏం చేశారు వచ్చి చూపించుపోను.
లోపల ఉన్న వాళ్ళ కనీసం చొక్క మంచి.